అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్థిక స్థిరత్వం కోసం ఎలా చేయాలి, ఏ పరిహారాలు చేయాలో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుటుంబంలో ఆర్థిక స్థిరత్వం కోసం ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తూ రోజూ కష్టపడి పనిచేసి డబ్బు బాగా సంపాదించిన ఇంటి ఆర్థిక పరిస్థితి బాగుండడం లేదని చాలామంది బాధపడుతుంటారు. డబ్బు ఇంట్లో స్థిరంగా నిలిచి ఉంటేనే ఆర్థిక పరిస్థితి బాగున్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. మరి ఈ ఆర్థిక స్థిరత్వం కోసం ఏం చేయాలి, ఏం చేయకూడదు తెలుసుకుందాం. చాలామంది ఇళ్లల్లో డబ్బు స్థిరంగా ఉండదు. ఎంత సంపాదించినా వచ్చింది వచ్చినట్లుగా ఖర్చయిపోతూనే ఉంటుంది. లక్ష్మీదేవి అలా వచ్చి ఇలా ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. ఆదాయం కంటే ఖర్చులే ఎక్కువ పెరిగిపోతుంటాయి. దీనికి ప్రధాన కారణం లక్ష్మీదేవిని ఇంట్లో స్థిర నివాసం ఉండకుండా చేసే కొన్ని వస్తువులు ఇంట్లో ఉండడమే కారణం. ఇంట్లో డబ్బు నిలవకపోయినా, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ఇంట్లో ఈ ఐదు వస్తువులు ఉండడమే కారణం అని తెలుస్తుంది. ఆ ఐదు వస్తువులు ఏంటో తెలుసుకుందాం. ఐదు వస్తువులే లక్ష్మీదేవిని అడ్డుకునే ప్రతికూల శక్తులు అవుతాయి. ఇంట్లో ఏదైనా విరిగిన పాత్రలు, అద్దం, గడియారం లేదా ఇతర సామాగ్రి ప్రతికూల శక్తిని కేంద్రంగా ఉంటాయి. ఈ వస్తువులు ఇంటికి చెడు చేయడమే కాదు, పనుల్లో అడ్డంకులు, ఒత్తిడి, డబ్బు నష్టానికి కారణమవుతాయి. అందుకే అలాంటి వాటిని వీలైతే త్వరగా ఇంట్లోంచి తొలగించండి. ఇంట్లో గడియారం ఆగిపోయినా లేదా సమయం తప్పుగా చూపిస్తూ ఉన్నా జీవితంలో పురోగతి కూడా నిలిచిపోతుందని అర్థం. ఇంట్లో ఎప్పుడూ సరైన సమయాన్ని చూపించే గడియారం ఉండాలి. ఆగిపోయిన గడియారాలు ప్రతికూల శక్తికి, అభివృద్ధిలో స్తబ్దతకు చిహ్నంగా భావించాలి. గడియారంలో సమయం ఆగిపోయితే మన సమయం కూడా సరిగ్గా లేదన్నట్టే అర్థం. ఇంట్లో గడియారం విషయంలో జాగ్రత్త అవసరం. విరిగిపోయినవి, పలిగిపోయిన వస్తువులు ఉన్నట్లయితే వృత్తిలో పురోగతి లోపిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేకుండా పోతుంది. అందుకే పాడైపోయిన ఫోన్లు, ల్యాప్టాప్లు ఇంట్లో ఉండకుండా చూసుకోండి. ఇంట్లో గోడల మీద అందమైన ఫోటోగ్రాఫ్ పెట్టుకోవడం కొందరికి అలవాటు. అలాంటి వారు కొన్ని జాగ్రత్తలు వహించండి. ఏడుస్తున్న పిల్లల బొమ్మలు, యుద్ధ దృశ్యాలు, మోడరన్ ఆర్ట్ పేరుతో అర్థం పర్థం లేని పెయింటింగ్స్ను ఇంట్లో అలంకరణ కోసం పెట్టుకుంటారు. అయితే ఇవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. కాబట్టి వీటిపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. గోడలపై సానుకూలత, శ్రేయస్సును చూపించే చిత్రాలను ఉంచాలి. పరిగెడుతున్న గుర్రాలు, ప్రసన్నంగా నవ్వుతున్న లక్ష్మీదేవి, బోసి నవ్వులు ఒలికించే పసిపాపల ఫోటోలు లేదా ప్రకృతి సౌందర్యం ప్రేమకు చిహ్నంగా భావించే రాధాకృష్ణులు చిత్రాలు వంటివి పెట్టుకోవడం ఇంట్లో సానుకూల శక్తులు పెరిగి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కొంతమంది ఇంట్లో అలంకరణ కోసం కాక్టస్ వంటి ముళ్ళ మొక్కలను పెంచుకుంటారు. చూడడానికి ఇవి ఆధునికంగా కనిపించవచ్చు. కానీ ఈ మొక్కలు ఇంట్లో ఉద్రిక్తతలు, ఆర్థిక ఇబ్బందులను పెంచుతాయి. ఇంట్లో ఎప్పుడు కూడా శుభాన్ని పెంచే మనీ ప్లాంట్, వెదురు మొక్క, తులసి మొక్క మొదలైనవి ఇలాంటివి పెంచుకోవడం మంచిది. ఇవి అందమైనవి మాత్రమే కాకుండా శ్రేయస్సును చిహ్నంగా భావించవచ్చు. ఇది ఎవరికీ కనపడకుండా అక్కర్లేని చెత్త చెదారం మంచం కింద పడేస్తుంటారు. ముఖ్యంగా పాత పడిపోయిన బూట్, పనికిరాని వస్తువులు, పదునైన ఇనుప వస్తువులు, గార్డెనింగ్ పరికరాలు నిద్రించే మంచాల కింద అసలు పెట్టకూడదు. నిద్రించే ప్రదేశం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి. మంచం కింద ఇలాంటి వస్తువులు సానుకూల శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగిస్తుంది. మంచం కింద ఎప్పుడూ ఖాళీ స్థలం ఉండాలి. ఇంకా ఈ స్థలం శుభ్రంగా ఉంచాలి. మీ ఇంట్లో ఈ ఐదు రకాల వస్తువులు ఉంటే వాటిని వెంటనే తీసేయండి. శుభయోగాలనిచ్చే లక్ష్మీదేవిని ఆహ్వానించండి.